ప్రభుత్వం చేపట్టిన పక్కా గృహాల నిర్మాణంలో దేశంలో ఎక్కడా లేని విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా టీపీగూడూరు మండలంలోని వరిగొండ గ్రామంలో ఎస్టీ కాలనీలో ప్రభుత్వం నిర్వహిస్తున్న పక్కా గృహాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎస్టీలు ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతుంటే వారికి కేటాయించిన ఇళ్ల నిర్మాణంలో కాంట్రాక్టర్లు చేతివాటం ప్రదర్శించి ఎస్టీలకు ఇళ్లు నిర్మించకుండా బిల్లులు చేసుకుని కనిపించకుండా పోయారని ఆయన విమర్శించారు. నిలువెత్తు శిలాఫలకాలు వేసుకుని వాటికే పరిమితమైన గిరిజన కుటుంబాలను గాలికి వదిలేసిన ఘనత మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కూలి చేసుకుని జీవించే గిరిజనుల వద్ద నుంచి వేల రూపాయలు వసూలు చేసి వారిని నట్టేట ముంచారని, ఈ గృహాలపై విచారణ జరిపి బాధితులకు న్యాయం చేసే వరకు పోరాటం చేస్తామని ఆయన తెలిపారు. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే గిరిజనులను ఆదుకుని వారికి పక్కా గృహాలు నిర్మించే బాధ్యత తాను తీసుకుంటానని బాధితులకు సోమిరెడ్డి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం జనసేన, టీడీపీ, గిరిజన నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అది కనపడాలి.
మీ చేతులు డౌన్ చేయండి సార్ కనపెట్టింది.
పెట్టేదే. ఇదిగో నవరత్నాలు, నవరత్నాలు అభివృద్ధి చేసిన ఇంటి స్థలాలు పంపిణీ, అభివృద్ధి చేసిన ఇంటి స్థలాలు పంపిణీ, పేదలందరికీ ఇళ్ళు. రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఒకటి అయిపోయింది, ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు సగం అయిపోయింది. మళ్ళీ నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు, శాశ్వత గృహ నిర్మాణ పథకం శంకుస్థాపన ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి అయిపోయింది, ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోతుంది. ఆయన టైం అయిపోతుంది, మంత్రి గారి టైం అయిపోతుంది. వచ్చాను చూశారు కదా. ఇప్పుడే ఇంత బురద ఉంటే ఇంకా వర్షాకాలం ఎట్టుంటుంది, వర్షాకాలం ఎట్టుంటుంది. వచ్చి ఈ ఇల్లు పూర్తి చేసి ఇక్కడ ఒక పది రోజులు కాపురం ఉండమను కాకానికి వద్దునండి. పది రోజులు ఉండమని ఆయన్ని, మనిషి అయితే మనిషి అయితే పది రోజులు ఉండమనండి. ఇది ఈరోజు వరిగొండ గిరిజన వాడికి వచ్చాం. చంద్రబాబు రెడ్డి ఈ నాయకులు, మన నాయకులు అందరూ దీని మీద వర్కౌట్ చేస్తే త్రీ డేస్ నుంచి కాలనీకి వచ్చారు. వాళ్ళు ఆ బాధనంతా వెళ్ళగక్కారు గిరిజనులు, వాళ్ళని బెదిరించారు. అయినా కూడా ఈరోజు గిరిజనులు అందరూ వచ్చారు. జగనన్న కాలనీల్లో ఎంత మోసం అంటే గిరిజనులు, దళితులు, ఎస్సీలు, బీసీలు దాంట్లో కూడా వందల కోట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో దోపిడీ చేశారు. క్లియర్ ఎగ్జాంపుల్ ఇక్కడ. ఇక్కడ మీరు మొత్తము వరిగొండ పంచాయతీలో మొత్తం రెండు వందల ఇరవై ఐదు ఇళ్ళు. అట్లే
కోడూరు యాభై
కోడూరులో యాభై ఎనిమిది ఇళ్ళు, నరుకూరులో ఇరవై తొమ్మిది ఇళ్ళు, వరిగొండలో నూట యాభై తొమ్మిది ఇళ్ళు, రెండు వందల నలభై ఆరు ఇళ్ళు.
డౌన్ చేయి, డౌన్ చేయి, కింద పెట్టు, డౌన్ చేయి, డౌన్ చేయి.
ఇంకా వరకాయపడి ఇవన్నీ కాకుండా ఆ నరేంద్ర అనే ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి శిష్యుడు, ఆయనకి కోడూరు నుంచి నాలుగు లక్ష నలభై లక్షల అరవై వేలు, నరుకూరు నుంచి ఇరవై లక్షల ముప్పై వేలు, వరిగొండ నుంచి ఒక కోటి పదకొండు లక్షలు.
నలభై లక్షలు సార్.
ఆ తర్వాత ఇంటికి పదిహేను వేలు లెక్కన ఆయన పెద్ద మనిషి ఎవరి నుంచో ఇప్పించాడంట, అదొక ముప్పై ఆరు లక్షల తొంభై వేలు. రెండు కోట్ల తొంభై ఒక్క రెండు కోట్ల తొమ్మిది లక్షల పదహారు వేలు రెండు కోట్ల తొమ్మిది లక్షల పదహారు వేలు ఆయన డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయినాడు.
తొమ్మిది లక్షలు సార్.
నేను రాను మళ్ళీ చేయను అంటున్నాడు. ఆ బేస్మెంట్లు వేసుకుని వెళ్ళిపోయినారు. దీంట్లో ఎంత ఘోరం అంటే రెండు వేల ఇరవైలో శంకుస్థాపన చేశారు. అది కూడా చాలీ చాలని ఇళ్ళు, బాత్రూములు లేకుండా మొత్తం తొమ్మిది అంకణాలు, ఒక్కొక్క తొమ్మిది అంకణాలు, రోడ్లు కూడా ఫామ్ చేయలే. ఇరవైలో మొదలుపెట్టి ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోతుంది. నిన్న ఆ గిరిజనులు బయటకు వచ్చి నోరు తెరిచిన తర్వాత ఈరోజు ఒకటో రెండో ఇళ్ళకి మేము వస్తున్నామని ఆ రాళ్ళు తెచ్చి తోలి మొదలుపెట్టారు, హడావుడిగా మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ రెండు కోట్ల తొమ్మిది లక్షల పదహారు వేలు ఏమైందో తెలీదు. టోటల్గా కలిపి మొత్తం నలభై నాలుగు బేస్మెంట్ లెవెల్ ఇక్కడ వరిగొండలో, యాభై ఐదులో పదకొండు ఇళ్ళు ఆర్సీ లెవెల్, ఒకటి కంప్లీట్ అయింది, ఒక్క ఇల్లు కంప్లీట్ అయింది వరిగొండలో.
కంప్లీట్ కంప్లీట్. అది ఎదురుగా ఉండేదన్న, ఎదురుగా ఉండే ఇల్లే కంప్లీట్ అయింది.
ఒక్క ఇల్లు కంప్లీట్ అయిందయ్యా. ఆయన టైం అయిపోతుందమ్మా, కాకానికి వద్దని టైం అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో పెద్ద కుంభకోణం ఏంటంటే గిరిజనులు ముప్పై వేలు ఇస్తే కాంక్రీట్ పిల్లర్స్ వేసి పైన స్లాబ్ పోస్తారంట, లేకపోతే అరరాయి కట్టుబడితో స్లాబ్ పోస్తారంట. ఇప్పుడు మీరు చూశారు, మనం రాకముందే కొన్ని రాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. ఆ సిమెంట్ చేత్తో నలిపితే ఆ చేతిలో పిండి అయిపోతుంది. ఇసుక నలిపినట్టే ఉంది కానీ సిమెంట్ కాంక్రీట్ నలిపినట్లేదు. రెండోది పిల్లర్స్ లేవు. ముప్పై వేలు ఇస్తే పిల్లర్ అంట, ఆ పిల్లర్ కూడా కాంక్రీట్ ఎట్టుందో తెలియదు. ఈ సిమెంట్ బస్తాలు ఇక్కడి నుంచి అమ్మేసుకున్నారు. ఇక్కడున్న పెద్ద మనుషులు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు పెద్దరెడ్లు సిమెంట్ అమ్మేసుకున్నారు. ఈ ఊరికి పోయి విచారించండి, జర్నలిస్ట్గా పోయి విచారించండి, సిమెంట్ అమ్ముకున్నారు లేదో అడగండి. ఒక గోడౌన్లో వేసి ఓపెన్ ఇప్పుడు కూడా అమ్ముతున్నారంట.
ఇప్పుడు కూడా అమ్ముతున్నారు, ఇప్పుడు కూడా అమ్ముతున్నారు.
ఇప్పుడు కూడా ఇది ఎక్కడంటే మనం మాత్రం కరోనా హౌస్ సింగపూర్ నుంచి భారీ బంగ్లాలు, రెండో బంగ్లా, మూడో బంగ్లా, నాలుగో బంగ్లా కట్టుకోవాలా. ఆయన ప్యాలెస్లు, ఆయనకి విశాఖపట్నంలో ప్యాలెస్లు, ఇక్కడ ప్యాలెస్లు, మొత్తం ఒక డజన్ ప్యాలెస్లు ఉండాలా. వీళ్ళు మాత్రం చావాలా, ఇళ్ళు పడిపోయి చావాలా. ఇంత దోపిడీ. వరకాపూడిలో నా దగ్గర అరవై వేలు తీసుకున్నాడయ్యా, ఆపేశాడు పెద్ద సంఘం. వరకాపూడి చిన్న సంఘం, అయ్యా నా దగ్గర ముప్పై వేలు తీసుకున్నాడు, కాంట్రాక్ట్ రేటు పోయాడో తెలియదయ్యా. ఇక్కడ ఏంటంటే ఈ నియోజకవర్గంలో, బహుశా రాష్ట్రంలో, ఆల్మోస్ట్ రాష్ట్రంలో జగనన్న కాలనీ పేరుతో భూమి అక్వైర్ చేస్తే ఆ భూమి గల్లా రైతుకి అయ్యా నీ పది ఎకరాలు, నీకు ఎకరాకి పదిహేను లక్షలు ఇస్తున్నాం, సరేనయ్యా, బుక్ చేసుకుంది ముప్పై లక్షలు, ఆ పదిహేను లక్షలు అడిగిపోద్ది, మంత్రికి పోద్ది. రేపు పేదోళ్ళ ఇళ్లల్లో దోపిడీ చేస్తారు, పేదోళ్ళ సిమెంట్లో దోపిడీ చేస్తారు, పేదోళ్ళ స్టీళ్ళు ఇనుములో ఇనుములో దోపిడీ చేస్తారు, ఇసుకలో దోపిడీ చేస్తారు. ఎక్కడుందయ్యా మీకు మానవత్వం ఉందా? మనుషులకు ఉండాల్సిన గుణాలు మీకు ఉండాయా అని అడుగుతుండా. నేను అడుగుతుండా, మొత్తం నియోజకవర్గంలో ఎన్ని ఇళ్ళు మొదలు పెట్టించావు, ఎన్ని ఇళ్లల్లో కాపురాలు చేశారు? పనికిరాని ఇళ్ళు కట్టించి మేము ఇన్ని ఇళ్ళు కట్టాము జగనన్న ఇళ్ళు, ఎందుకు దోపిడీకా? దోపిడీకా?
ఇప్పుడు మనం కట్టిన ఇల్లు చూపిస్తా ఉన్నా.
ఇప్పుడు ఇక్కడే మనం కట్టిన ఇల్లు చూపిస్తాం. నేను ఓడిపి కట్టిన ఇల్లు మీకు సంఘంలో చూపిస్తాను. ఎట్టుందో చూడండి, ఒక్కొక్క ఇల్లు ఎట్టుందో చూడండి. నేను దగ్గరుండి మల్లికార్జునపురం ఇల్లు కట్టించా గిరిజనులకి. ఎట్టుండే పోయి చూసి రండి, ఎట్టుండే చూసి రండి. ఇంత దుర్మార్గం. దీంట్లో లక్ష ఎనభై వేలు మొత్తం కేంద్ర ప్రభుత్వం. జగనన్న ఇళ్ళు, జగనన్న ఇళ్ళు, ఏం కర్మ అంట ఇది? జగనన్న ఇళ్ళు ఎక్కడుంది? కనీసం ఒక యాభై వేలు గిరిజనులకి, ఎస్సీలకి, బీసీలకి యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చు కదా జగనన్న నీ పేరు పెట్టుకునేటప్పుడు. వంకాయ ఇది పెద్ద దోపిడీ, భారీ కుంభకోణం. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో land acquisition and construction of houses, ఇక్కడ లేఅవుట్లలో రోడ్లు తొలే దాంట్లో వేల కోట్ల కుంభకోణం. మీరు జర్నలిస్టులు, మీరు వెళ్ళిపోండి, విచారించండి. నేను చెప్పింది తప్పు అయితే అడగండి, నేను చెప్పింది తప్పు అయితే అడగండి. మీరు దీని మీద రీసెర్చ్ చేయండి, దీని మీద టోటల్ సర్వే చేయండి, దీని మీద ప్రజల అభిప్రాయాలు తీసుకోండి, ఏమవుతుందో కనుక్కోండి. దుర మా టైంలో ఈరోజు భారతీ సిమెంట్ ఎంత ఉంది? ఎంత ఉంది? నాలుగు వందల
మూడు వందల అరవై మూడు వందల అరవై
మూడు వందల అరవై. మా టైంలో ఎంత ఉండింది?
రెండు వందల రెండు వందల
రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై. ఇప్పుడు మూడు వందల ఎనభై. మా టైంలో ఇసుక ఫ్రీ, ఇప్పుడు ఇసుక కొనాలా? అప్పుడు అప్పుడున్న స్టీల్ రేటు ఆ రోజు లక్ష ఎనభై వేలతో ఇల్లు కడితే ఈరోజు ఎంత ఇవ్వాలా? మినిమం మూడు లక్షలు ఇవ్వాలా. ఆ డబ్బుతో కంపేర్ చేస్తే మినిమం మూడు లక్షలు ఇవ్వాలా. అంత మాత్రం జ్ఞానం లేదా జగన్మోహన్ రెడ్డికి? కాకాని గోవర్ధన్ రెడ్డి వేల కోట్లు, దాదాపు మూడు వేల కోట్లు సంపాదించుకున్నావే. ఎస్సీలు ఎస్టీలకి ఇంటికి లక్ష రూపాయలు ఇలేవా? ఎవరి తాత సొత్తిది? నేను చెప్తున్నాను నేనండి.
మేము అధికారంలోకి వస్తాం, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తాం. ఎవడు దోపిడీ చేశాడో మంత్రి దాకా మంత్రి దాకా విచారణ చేయిస్తాం. స్పెషల్ టీమే ఇస్తా, స్పెషల్ టీం. ఒకటి ల్యాండ్ అక్విషన్, రెండు లేఅవుట్ రోడ్లు ఫార్మేషన్, మూడు కన్స్ట్రక్షన్లో జరిగిన దోపిడీ స్పెషల్ సిఐడి టీం వేసి ఎంక్వైరీ చేయించి ఎవరు తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్ష అనుభవించక వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. ఆయన కాకాని కావచ్చు, వాళ్ళ తాత కావచ్చు. ఇంత దారుణమైందమ్మా పేదోళ్ళ విషయంలో మానవత్వం లేకుండా మృగాల్లాగా, మృగాలు, క్రూర మృగాలు కూడా ఈ పని చేయవయ్యా, ఈ పని చేయవయ్యా. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గం ఇది. దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. ఈ ఊర్లో
ఈ అమౌంట్ అంతా కూడా సెంట్రల్ ఫండ్స్. ఈ అమౌంట్ అంతా కూడా సెంట్రల్ ఫండ్ ఇది లక్ష ఎనభై వేలు పర్ హౌస్.
మొత్తం సెంటర్ గవర్నమెంట్ చెప్పాను.
అవును సార్.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పేట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.